అనకాపల్లి జిల్లా మాడుగుల నియోజకవర్గం దేవరపల్లి మండలంలో టీడీపీ మాజీ ఎమ్మెల్యే గవిరెడ్డి రామానాయుడు ఈ రోజు పాదయాత్ర చేపట్టారు. పాదయాత్రలో భాగంగా మండలాల వాకపల్లి, బోయిన కింతాడ, తిమిరం గ్రామాలను ఆయన తమ టీడీపీ నాయకులతో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుత రాష్ట్రంలో జరుగుతున్న అరాచక పాలన గురించి ధ్వజమెత్తారు. కరెంటు బిల్లు, వంట గ్యాస్, పెట్రోళ్లతో పాటు నిత్యావసర వస్తువుల యొక్క రేట్లు పెంచి సామాన్య ప్రజలు బ్రతకలేని స్థితికి తీసుకొచ్చారని అన్నారు. రాష్ట్రంలోనే పేరు పొందిన గోవాడ షుగర్ ఫ్యాక్టరీకి ఈరోజు రైతులు చెరుకు వేయడానికి భయపడుతున్నారని, చెరుకు వేసిన రైతుకు డబ్బులు అందక అగమ్య గోచర స్థితిలో ఉన్నారని, చివరకు ఈ షుగర్ ఫ్యాక్టరీ మూతపడి స్థితికి ఈ ప్రభుత్వం తీసుకొచ్చిందని విరుచుకుపడ్డారు. దీంతో పాటు తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఇచ్చే ఆరు సంక్షేమాలను, బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీని వివరించారు.
సింహము దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న, జై జై జై, నిన్ను ఆపేదెవడన్నా ముందడుగై. ఓరమి సమ్మెని పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది.
ఆ రోజు ఆధునీకరణ పనుల కోసం చెప్పి మా ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఆ రోజు శాంక్షన్ చేసాం జైకా నీళ్ళు జర్మనీ కొలాబరేషన్ తోని జైకా నీళ్ళతోని. మరి దాని అదేమైంది అంటే కాంట్రాక్ట్ పారిపోయాడంటే నీకు కమిషన్ ఇవ్వలేక కాంట్రాక్ట్ పారిపోయాడని చెప్పి మాకు పూర్తిగా అర్థమవుతా ఉంది. అదే కోనం డ్యామ్ ఉంది, చివరికి కోనం డ్యాము పూర్తిగా రైతులకే అంకితమైన డ్యాము, కనీసం గేటు కూడా మరామత్తు చేయలేనటువంటి ఒక దుర్మార్గుడు ఎవరైనా ఉన్నారంటే ఈ బోడి ముత్యాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మనకున్న తాచేరు డ్యామ్ ఉంది మన మాడుగులోని, అది కూడా కేవలం ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఖర్చు అయ్యేటువంటి ఆ యొక్క గేటు మేము ఎనిమిదిన్నర కోట్లు పది కోట్లు ఆ యొక్క డ్యామ్ పూర్తి చేయమని ఎన్ఎస్కి సందర్భంలో డిమాండ్ చేసినప్పుడు కూడా కనీసం ఆ గేటు కూడా రిపేర్ చేయలేనటువంటి దద్దమ్మ ఈరోజు ఒక బోడి ముత్యాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. ఆ రోజు ఆధునీకరణ పనుల కోసం చెప్పి మా ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఆ రోజు శాంక్షన్ చేసాం జైకా నీళ్ళు జర్మనీ కొలాబరేషన్ తోని జైకా నీళ్ళతోని. మరి దాని అదేమైంది అంటే కాంట్రాక్ట్ పారిపోయాడంటే నీకు కమిషన్ ఇవ్వలేక.